జబ్బులు వంటి రోగాలను తగ్గించుకోవచ్చు ధ్యానం చేయడం వల్ల. ఆందోళన, భయం, విసుగు, దుఃఖం, నిరాశ, ఆవేదన, అలజడి, అజ్ఞానం, మూఢనమ్మకాలు సంపూర్ణంగా తొలగిపోతాయి. ఏదైనా ప్రాబ్లం ఉన్నవారికి ప్రతి నెల 3వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు కౌన్సిలింగ్ కూడా ఇవ్వబడుతుంది. కావలసిన వారు ముందుగా ఫోన్ చేయవలెను. ఫోన్ నెంబర్ 8688259935ను సంప్రదించండి. ధ్యానానికి ఏ సమయమైనా మంచి సమయమే. ధ్యానానికి ఏ ప్రదేశమైనా మంచి ప్రదేశమే. పిరమిడ్ శక్తి అద్భుత శక్తి. ధ్యానం సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి. ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని. ధ్యానం సకల సమస్యల పరిష్కారిణి. శ్లోకం. పూజ కోటి సమస్తోత్రం, స్తోత్రం కోటి సమో జప, జప కోటి సమధ్యానం, ధ్యానం కోటి సమోలయ. నేడు సమాజంలో ప్రతి మనిషి ఏదో ఒక అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. కష్టపడి సంపాదించుకున్న డబ్బంతా కూడా రోగాలకు, మందులకు ఖర్చు పెట్టి ఇల్లంతా గుల్ల చేసుకుంటున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఎవరిని చూసినా ఏదో అశాంతితో, భయంతో బ్రతుకుతున్నారు. కుటుంబ సంబంధాలు, మనుషుల మధ్య సరైన అవగాహన లేకపోవడం కనిపించడం లేదు, అవగాహన కనిపించట్లేదు. కుటుంబ సంబంధాలు, మనుషుల మధ్య సరైన అవగాహన కనిపించడం లేదు. ఒక్క పైసా ఖర్చు లేకుండా ఎవరి ఆరోగ్యం వారే సరిచేసుకోవడానికి, ఎవరి మనశ్శాంతి వారే స్వయంగా పొందడానికి ఏకైక మార్గం, అన్ని సమస్యలను అధిగమించడానికి ఉన్న ఒకే ఒక మార్గం సరియైన ధ్యాన సాధన. అది నేటి నుంచి ధ్యాన గురువుల ద్వారా ప్రతిరోజు ఉచితంగా ధ్యాన శిక్షణ కూడా ఇవ్వబడుతుంది. ప్రజలందరూ విశేషంగా ఈ కార్యక్రమాలను.